హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము గోధుమ పిండి బెల్లంతో ఒక మంచి స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలానే ఒక చిటికెడు ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వేడిగా ఉన్న నూనె వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మనం వేసుకున్న నూనె పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనము వేడిగా ఉన్న నూనె వేసుకున్నాం కాబట్టి ఒకసారి స్పూన్తో కలుపుకొని తర్వాత చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఈలోపు స్వీట్లోకి బెల్లం సిరప్ని తయారు చేసుకుందాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులోని ఒక అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం సిరప్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. అచ్చం మనకి గులాబ్ జామ్కి మనం సిరప్ తయారు చేసుకున్నాం కదండి, దానిలాగా ఉండాలి. ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న బెల్లం సిరప్ మీద మూత పెట్టి పక్కనుంచుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని పిండికి రెండు సైడ్లు ఇలా పొడి పిండిని అప్లై చేసుకోవాలి. ఇలా పొడి పిండిని అప్లై చేసుకొని ఇలా చపాతీ కర్రతోటి చపాతీలాగా తయారు చేసుకోవాలి. మనం చేసుకున్న చపాతీ అనేది కొంచెం మందంగానే ఉండాలండి. చపాతీ అనేది ఇంత మందంగా ఉండాలండి. ఇంత మందంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న గ్లాస్ కానీ లేకపోతే బాటిల్ మీద క్యాప్ కానీ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా హాఫ్ మూన్ షేప్లోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి, మరీ హీట్గా ఉండకూడదు. ఇలా మీడియం హీట్లోకి హీట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడిన వేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కదిలించకుండా ఇవి ఆయిల్లో నుంచి పైకి తేలేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని రెండు సైడ్లకి తిప్పుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పైన వెంటనే కలర్ వచ్చేస్తాయి కానీ లోపలైతే ఉడకవండి.
ఇలా మీడియం టు లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటి మొత్తాన్ని ఒక చిల్లులు గంటలో వేసుకొని ఆయిల్ అంతా వడిచిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న సిరప్లో వేసుకోవాలి. మనము వీటిని వేసుకునేటప్పుడు సిరప్ అనేది కొంచెం వేడిగా ఉండాలండి. ఒకవేళ వేడి తగ్గితే కొంచెం వేడి చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఇలా ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే ఈ బెల్లం సిరప్ అనేది వీటి లోపల వరకు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా రెడీ చేసుకోవాలి. ఇంతేనండి, బెల్లము గోధుమ పిండితోటి సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.